మేము స్వస్తిక్ ఇస్తున్నాం, మూడు ఎకరాలు వేసామండి. బాగుంది. ఆన్లైన్ లో చూసి తీసుకున్నాం. కాపు బాగానే ఉంది. మొలక శాతం కూడా హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. వేరు వ్యవస్థ బాగానే ఉంది. మేము మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నాము. వేరే విత్తనాలు వేరు వ్యవస్థ చనిపోయి మొక్కలు ఎండిపోవటం జరుగుతుంది. మా మట్టి మూడు సంవత్సరాలు బట్టి ఒక మొక్క కూడా ఎండిపోవట్లేదు. బాగుంది. కాపు కూడా బాగా నీట్ గా ఉంది. స్టెప్ బై స్టెప్ కింద నుంచి కాపు చిక్కగా వస్తుంది. గ్రోత్ కూడా బాగుంది. కింద నుంచి బుట్టాలు వచ్చి బాగా గ్రోత్ అవుతుంది. స్టెప్ బై స్టెప్ బాగా వస్తున్నాయి. వచ్చిన పూత పిండి అవుతుంది, కాయ అవుతుంది, సెట్ అవుతుంది బాగా. చిక్కన కాపు కొమ్మ కొమ్మకి ఆ కాపుకి బాగా స్టెప్ బై స్టెప్ బాగా వస్తుంది. చిక్కగా బాగుంది, సైజు ఉంది. విత్తనం కూడా బాగా కాటా వస్తుంది. విత్తనంలో విత్తనాలు బాగుండే ఈ కాయలో అన్ని కాయల మీద అన్ని విత్తనాల మీద ఈ విత్తనం బాగా ఉంది. క్వాలిటీ కూడా బాగుంది. రంగు కూడా చాలా క్వాలిటీగా ఉంది. లాస్ట్ కోత నాలుగో కోత అయినా ఐదో కోత అయినా నెంబర్ వన్ గా ఉంది. అన్ని విత్తనాల మీద కాటా బాగా వస్తుంది. బరువు కూడా ఎక్కువగా ఉంది.
స్వస్తిక్ తేజ.